హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? అందరికీ ముందుగా ఇది కూడా శుక్రవారం తీస్తున్న వ్లాగేనండి. ఎందుకంటే మనం పూజ చేసుకోలేదు కదా, మొత్తం పెడితే లాంగ్ వీడియో అయిపోద్దండి. అంత ఎవరు అంతసేపు చూడరు కదా, జస్ట్ 1 మినిట్ 2 మినిట్స్ లోపే చూస్తున్నారు. అందుకని ఇలాగా విడివిడిగా పెట్టడం అయితే జరిగింది. లేకపోతే ఇది తీస్తే అరగంట 40 నిమిషాలు వీడియో అయ్యేదండి మొత్తం ప్రాసెస్. కానీ నేను ఇలా కొంచెం కొంచెంగా పెడతా ఉన్నాను. అమ్మవారి కోసం మనం ప్రసాదాలు చేస్తున్నాము అని చెప్పాను కదా ముందు వీడియోలో, కానీ అమ్మవారికి పెట్టుకోలేకపోయానండి. డేట్ ప్రాబ్లం వల్ల నేను పెట్టుకోలేకపోయాను. ఇంకా టైం ఉందండి. చొప్పునది చూసారా ఎలా వచ్చేసిందో. ఏ కార్యక్రమం చేసుకున్నా ఇది ఇలానే ఇబ్బంది పెడుతుందండి. అంటే ఆడవాళ్ళకి ఇలాంటి ఫెస్టివల్స్లో కానీ ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి జరిగితే చాలా బాధగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఒకసారి నా చిన్నప్పుడు ఏం జరిగిందంటే, నాకు పుట్టింటికలు తీద్దామనేసి మా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మేము అన్నీ కొనుక్కున్నాము. దాదాపుగా ఒక 7-8 ఫ్యామిలీస్ కూడా రెడీ అయ్యారు, వాళ్ళు కూడా మాతో పాటు తిరుపతి వెళ్ళడానికి. కానీ మా అమ్మకి డేట్ వచ్చి అమ్మ నన్ను మేము వెళ్ళలేకపోయాము. వాళ్ళందరూ తిరుపతి వెళ్ళిపోయారండి. టైం ఉంది కానీ ముందే వచ్చి అలా ఇబ్బంది అయింది. అలాగా ఇప్పుడు నాకు ఎంత రెడీ చేసుకొని కొంచెం ఖర్చు పెట్టి, ఖర్చుదేముందిలేండి, అమ్మవారి కన్నా ఎక్కువ కాదు, కానీ చాలా కష్టపడి చేశాను. నైట్ అంతా అలంకరణ కానీ పూజకి కానీ బయట తెచ్చుకోవాల్సింది కానీ చాలా కష్టపడి చేశాను. కానీ ఉపయోగం లేకుండా పోయింది ఫ్రెండ్స్. అమ్మవారికి పెట్టుకుంటే ఒక్క మధ్యాహ్నం వరకు అన్న ఆగితే నాకు చాలా తృప్తిగా ఉండేది. కానీ ఏం చేస్తాం మరి, అమ్మవారికి పెట్టుకోలేకపోయాం. ఇంకొకసారి మళ్ళీ చేసుకుందాంలేండి, మన అమ్మవారే కదా, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఏమంటారు? అంతే కదా. ఇప్పుడు మరి అమ్మవారికి ఎలాగో పెట్టుకోలేకపోయాము, మరి ఇంట్లో వాళ్ళు తినాలి కదా. అమ్మాయి మా స్వాతి కాలేజ్కి వెళ్తుంది, మరి తనకి టిఫిన్ కావాలి కదండి. అందుకని ఫస్ట్ అయితే ఒక 4 గారెలు వేసాను. తర్వాత ఇంకో వాయికి పూర్ణాలు కూడా వేసేసాను. ఫస్ట్ అయితే అమ్మాయికి బాక్స్ పెట్టి పంపించాను. మరి అన్ని ఎక్కువ ఎందుకు పంపించాను అనుకుంటున్నారా? మరి మన అమ్మాయి తింటుంది, మరి పక్కన ఫ్రెండ్స్ తనతో పాటు భోంచేసే వాళ్ళు ఉంటారు కదండి. తినొక్కటే తింటే వాళ్ళు ఎలా ఉంటుంది? వాళ్ళు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా మనతో పాటు వాళ్ళకు కూడా పెడితే అదొక తృప్తిగా ఉంటుంది కదా. అందుకని వాళ్ళకు కూడా పెట్టమ్మా అని చెప్పి ఇంకొక 4 ఎక్స్ట్రా బాక్స్ కట్టి పంపించాను అమ్మాయికి. తన ఫ్రెండ్స్తో పాటు కూర్చొని తినేసిద్ది. ఇవాళ కూర పప్పు చేశానండి. అన్నం, పప్పు, పూర్ణాలు, గారెలు. కొంచెం ఎక్కువ బాక్స్ అయింది పాపకి.
సరే మని తీసుకెళ్ళింది. తను సాయంత్రం 6ంటికి వచ్చిందండి, 6, 7 అట్లా అయింది. తర్వాత మిగిలిన పిండి ఉంది కదా, వాటిని కూడా ఫస్ట్ గారెలు వేస్తాను. ఒక్క గ్లాస్ పప్పేలేండి, ఎక్కువేం కాదు. అంటే రెండు రకాలు ఉన్నాయి కాబట్టి అది కొంచెం ఇది కొంచెం వేసాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ పప్పు నానబోసి గారెలకైతే ఉంచానండి. తర్వాత పూర్ణాలు కూడా వేసాను. పూర్ణాల పిండి ఎలా తయారు చేశానంటే ఒకటి మీకు చెప్తానండి. ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యం అలా పోసి నానబెట్టి పొద్దున్నే కడిగేసుకొని గ్రైండర్లో వేసేస్తాం కదా, మనకి అంతా పట్టదండి. మనం ఎంత బెల్లం పప్పు ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. దానికి తగినట్టుగా కాస్త అట్టుకు పనికి వచ్చిందని వేరే గిన్నెలో తీసి మనం పూర్ణాల కోసం ఉంచిన ఈ పిండిలో ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగా నేను గ్రైండర్ తిరిగేటప్పుడే ఒక నిమ్మకాయ సైజు అంతా బెల్లం తిరిగేటప్పుడే వేసానండి. గ్రైండర్లో బాగా కలిసిపోయిద్ది అని. అది కాక పూత పిండి అంటారు కదా, పూర్ణాల పిండి, అది కూడా లైట్గా స్వీట్ తగులుతూ ఉంటే ఇంకా బాగుంటుంది తింటుంటే. లోపల ఎలాగ స్వీట్ ఉంటుంది, మరి బయట పూత పిండిలో కూడా స్వీట్ ఉంటే బాగుంటుంది కదా. అందుకని నేను ఒక నిమ్మకాయ అంతా బెల్లం అయితే వేసేస్తాను. 2 యాలకులు అయితే పప్పు ఉడికేటప్పుడు వేసాను. ఇప్పుడు దీన్ని మెదపటం అదంతా ఏం చేయనండి, జస్ట్ కలిపేసేసి మనం ఎలా ఆరటానికి కలుపుకుంటాం కదా అలా కలిపేసుకుంటే అదే కొంచెం మెత్తకైపోయిద్ది. అలా నలిగిపోయిన పప్పుని ఉండలుగా చేసి ఇప్పుడు పూర్ణాలు అయితే వేయటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు దీనిలోకి మీరు చూసుకున్నట్లయితే నేను పూతపిండిలో బెల్లం వేసానని చెప్పాను కదా, పిండి కలుపుకునేటప్పుడు ఒక్క రవ్వంతా తినేసోడా వేసాను. ఎందుకంటే పైన మంచిగా షేపు సాఫ్ట్గా సవ్వర్గా చూడ్డానికి రౌండ్గా రావడం కోసం చిటికెడంటే చిటికెడు నేను తినేసోడా అనేది వేసానండి. అలా ఎక్కువ కాదండి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఎర్రగా వచ్చేస్తే అంత ఉడకవు. చిటికెడంటే చిటికెడు చాలు, చాలా టేస్టీగా వస్తాయండి పూర్ణాలు. గారెలు జస్ట్ యావరేజ్గానే ఉన్నాయి, బాగున్నాయి. కానీ పూర్ణాలు ఉన్నాయండి, నేను చెప్పడం కాదు, నేనేనా ఇంత బాగా వండింది, నాకు పూర్ణాలు ఇంత బాగా వచ్చా అనేట్టుగా ఉన్నాయి. మీరు నమ్మరేమో కానీ నమ్మండి ఫ్రెండ్స్, నేను నిజంగా చెప్తున్నాను, చాలా బాగా కుదిరినాయి పూర్ణాలు. గారెలకి ఒక 70 మార్క్స్ వేసుకుంటే ఇప్పుడు ఈ పూర్ణాలకి 110 వేసుకోవచ్చండి, అంత బాగా కుదిరినాయి. నాకు చాలా బాగా నచ్చినాయి, మా వారి దగ్గర నుంచి ప్రశంసలు కూడా వచ్చినాయి. ఇప్పుడు మన వ్లాగ్ అయితే అయిపోవస్తుంది. మరి మా పూర్ణాలు మీకు నచ్చినాయా? మేము పూర్ణాలను పిలుస్తాం, మీరు పూర్ణం బూరెలు అంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మన వీడియో. ఇప్పుడు చూడండి ఎంత రౌండ్గా చాలా బాగా వచ్చినాయి కదా. నూనె అనేది అస్సలు అంటుకోకుండా చాలా అంటే చాలా బాగున్నాయండి.
చూస్తుంటేనే తినాలి అనిపించేట్టు ఉన్నాయి కదా. మరి మన వీడియోస్ని ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేసి చెప్పండి. మరి లైక్ ఇచ్చారా? ఇవ్వండి. బాయ్.